నెల్లూరు రాజకీయాల్లో ఎప్పుడూ ఏదో ఒక సంచలనం. తాజాగా మాజీ మంత్రి, వైఎస్ఆర్సీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డి తన తనపై చంద్రబాబు ప్రభుత్వం హయాంలో నమోదైన తొమ్మిది అక్రమ కేసులపై కేంద్ర దర్యాప్తు సంస్థ సీబీఐ విచారణకు డిమాండ్ చేయడం రాష్ట్ర రాజకీయాలను మళ్లీ వేడెక్కించింది. ఈ డిమాండ్ వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి? చంద్రబాబు ప్రభుత్వం ఈ డిమాండ్ను అంగీకరిస్తుందా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. తనపై ఉన్న కేసులు విషయంలో కాకాని ధైర్యంగా సీబీఐ విచారణ కోరడం, గతంలో నెల్లూరు కోర్టులో ప పత్రాలు చోరీ కేసులోనూ ఆయన సీబీఐ దర్యాప్తును స్వాగతించిన నేపథ్యాన్ని పరిశీలిస్తే కాకాని ఈ తొమ్మిది కేసుల గుట్టును బ బద్దలు కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని అర్థమవుతుంది. ఇవి కేవలం రాజకీయ కక్షతో పెట్టిన కేసులేనా, లేక ఇందులో ప్రభుత్వానికి ఇబ్బంది కలిగించే అంశాలు ఏమైనా ఉన్నాయా అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం ఆంధ్ర అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలపై దర్యాప్తు ముమ్మరం చేసింది. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ నేతలు తమపై పాత కేసులంటూ కొత్త కేసులు బనాయిస్తున్నారని ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి డిమాండ్ కేవలం వ్యక్తిగత అంశం కాదని, ఇది రెండు పా ప్రధాన పార్టీల మధ్య జరుగుతున్న కేసుల యుద్ధంలో ఒక కీలక మలుపుగా పరిగణించవచ్చు. కాకాని డిమాండ్పై చంద్రబాబు ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది అనేది ఆసక్తికరం. తొమ్మిది కేసుల వివరాలను పూర్తిగా బహిర్గ బహిరంగపరిచి వాటిని సీబీఐకి అప్పగించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందా? ఒకవేళ సీబీఐ విచారణకు అంగీకరిస్తే దర్యాప్తు సంస్థ తమకు అనుకూలంగా పనిచేస్తుందని కాకాని నమ్ముతారా అనే సందేహాలు తలెత్తుతున్నాయి. మరోవైపు సీబీఐ విచారణకు అంగీకరించకపోతే ఈ తొమ్మిది కేసుల్లో ఏదో రహస్యం దాగి ఉందనే సందేహాలు సందేశం ప్రజలు ప్రజల్లోకి వెళ్లే అవకాశం ఉంది. ప్రతిపక్షం లేవనెత్తిన డిమాండ్లను తిరస్కరించడం ద్వారా ప్రభుత్వం కేసుల విషయంలో దాగుడు మూతలు ఆడుతుందనే ఆ అపవాదు మూ మూటగట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపై నిశితంగా ఆలోచించే అవకాశం ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి కేసులు దర్యాప్తును సీబీఐకి అప్పగించినా అప్పగించకపోయినా ఈ అంశం రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించడం ఖాయం. ఒకవేళ సీబీఐ విచారణకు ఆదేశిస్తే ఆ తొమ్మిది కేసుల్లో నిజ నిజాలు ఎంత, ఎవరు అక్రమార్జులు అనేది తేలిపోతుంది. ఒకవేళ ప్రభుత్వం ఈ డిమాండ్ను పక్కన పెడితే కాకాని దీన్ని తమకు అనుకూలంగా మలుచుకుని ప్రభుత్వంపై రాజకీయ దాడికి దిగే అవకాశం ఉంది. మొత్తం మీద కాకాని గోవర్ధన్ రెడ్డి విసిరిన ఈ సీబీఐ సవాల్ కేవలం ఒక మంత్రి, మాజీ మంత్రి కేసుల గురించి మాత్రమే కాదు. ఇది రాష్ట్రంలో అధికార ప్రతిపక్షాల మధ్య నడుస్తున్న రాజకీయ కక్ష సాధింపు పోరులో ఒక కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుంది. ఈ ఉత్కంఠకు తెరలేపాలంటే చంద్రబాబు ప్రభుత్వం తీసుకునే నిర్ణయం కోసం అందరూ వేచి చూడక తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కి ఈ వీడియోని షేర్ చేయండి.